పెదాల వింటికి నవ్వుల నారి సారించి గుసగుసల బాణాలతో గుండెలో గుబులు రేపే ప్రేమ రహస్యాలు మీకోసం. ఎవరికీ చెప్పొద్దు, వినండి అంతే. సరళమైన ప్రేమించే కళ గురించి మీకు ఎవ్వరూ చెప్పలేదు. అందుకే పరిస్థితి ఇలా తయారైంది. అబ్బాయి అమ్మాయిని నేరుగా తాకలేడు. అందుకే చిన్న రాయిని విసురుతాడు. ఎందుకంటే కనీసం తాను తాకిన రాయి అయినా ఆమెను తాకుతుందని వాడి ఆశ. ఎందుకంటే వారిద్దరూ సన్నిహితంగా ఉండడాన్ని మీరు అంగీకరించలేదు. అందుకే వాడు ఆమెను దూరం నుంచే చిన్న రాయితో తాకుతాడు. మనసును సరిగా అర్థం చేసుకోలేని వారు ఈ సున్నితమైన అంశాన్ని ఏమాత్రం గమనించరు, గమనించలేరు. చైతన్యరహితమైన ప్రేమలో ప్రేమికులు ఎప్పుడూ బిచ్చగాళ్లుగా ప్రేమ కావాలని అడుక్కుంటూనే ఉంటారు. ఎందుకంటే ప్రేమే వారికి పౌష్టికాహారం. కానీ హాస్యాస్పదమైన విషయం ఏమిటంటే, ప్రేమికులిద్దరూ ముష్టి చిప్పను చేత పట్టుకుని ఒకరినొకరు ప్రేమ కావాలని అడుక్కుంటున్న బిచ్చగాళ్లే. తమాషా ఏమిటంటే ఇద్దరికీ ప్రేమ కావాలి, కానీ తమ దగ్గర ఉన్న ప్రేమను కొంచెమైనా పంచేందుకు ఇద్దరూ ఇష్టపడరు. అందుకే ఇద్దరి ముష్టి చిప్పలు ఎప్పుడూ ఖాళీగానే ఉంటాయి.
అందరూ ప్రేమిస్తున్నట్లుగా నటిస్తున్నారు, కానీ నిజానికి ఎవ్వరూ ప్రేమించట్లేదు. అందుకే ఎప్పుడో ఒకప్పుడు ఖాళీ ముష్టి చెప్పలతో ఆ ప్రేమికులు దెబ్బలాడుకోవడం ప్రారంభిస్తారు. అప్పుడే I love you అన్న నోరే I hate you అంటుంది. ప్రేమ బిచ్చగాళ్లతో ఎప్పుడూ ఇదే తంట. ప్రేమను బానిసత్వంలో ఉంచేందుకే అందరూ ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నంలో అందరూ చూపించేది కేవలం కపట ప్రేమ మాత్రమే. అది ఎప్పుడూ I love you అంటూ ఉంటుంది. అది అలా చెప్పక తప్పదు. అలా చెప్పకపోతే పరిస్థితి చాలా సమస్యాత్మకంగా తయారవుతుంది. దాని నుంచి తప్పించుకునేందుకు భార్యాభర్తలు I love you చెప్పుకుంటూ ఉంటారు. కానీ అది నిజం కాదని ఇద్దరికీ తెలుసు. అందుకే అలాంటి వారి కళ్ళల్లో మెరుపు, వారి ముఖాలపై దివ్యత్వం మీకు ఎప్పుడూ కనిపించదు. వారి చుట్టూ ప్రేమ సుగంధం ఉండదు. అందుకే వారి దగ్గర ప్రతీదీ నిర్జీవంగానే ఉంటుంది. స్త్రీ పురుషులు భిన్న ప్రపంచాలలో జీవిస్తారు కాబట్టి వారి మధ్య అవగాహన రాహిత్యపు సమస్యలుంటాయి. మరీ చంచలంగా ఉండే మగ మనసు ఎప్పుడూ అటూ ఇటూ పోతూనే ఉంటుంది. కానీ స్త్రీ మనసు ఎప్పుడూ బాణంలా సూటిగా వెడుతుంది. పురుషుడు తెలివితేటలతో ఆలోచిస్తే స్త్రీ తన సహజ జ్ఞానంతో ఆలోచిస్తుంది. అందుకే స్త్రీ పురుషుల ఆలోచనలు ఎప్పుడూ కలవవు. అంతిమ నిర్ణయానికి వచ్చేందుకు పురుషుడు చాలా ఆలోచిస్తాడు. కానీ స్త్రీ చాలా అలవోకగా అంతిమ నిర్ణయానికి వచ్చేస్తుంది. అందుకే మీరు స్త్రీని, ముఖ్యంగా మీ భార్యను ఏమాత్రం మోసగించలేరు. ఎందుకంటే మీరేం చెప్తున్నా ఆమె వినిపించుకోదు. ఎందుకంటే మీరు కథ చెప్తున్నారని ఆమెకు తెలుసు.
అందుకే ఆమె మీ కళ్ళల్లోకి సూటిగా చూస్తుంది. ఆమె చూసే విధానం మీరు చూసేలా ఉండదు. మీ వణికే చేతుల్ని, తడబడే మాటల్ని, ఆమె నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నించే మీ కళ్ళను ఆమె నేరుగా చూస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఆమె మీ వెనక దారి నుంచి వస్తుంది. పాపం మీ వెనకాల ఒక దారి ఉందనే సంగతే మీకు తెలియదు. అందుకే మీరు అన్నింటినీ మీ ముందున్న దారికే సిద్ధం చేసుకుంటారు. అందుకే మీ భార్యకు మీరు వేసే వేషాలన్నీ ఈజీగా తెలిసిపోతూ ఉంటాయి. స్త్రీలు తమ భర్తలకు చాలా సహాయపడ్డారు. ఎంతగా సహాయపడ్డారంటే కనీసం తమ గురించి తాము ఎప్పుడూ ఏమాత్రం ఆలోచించకుండా తమ మొత్తం జీవితాన్ని తమ భర్తల కోసం త్యాగం చేశారు. అలా స్త్రీలు తాము ప్రేమించిన వారి పట్ల పూర్తి అంకిత భావంతో ఉంటారు. అందుకే వారి ఆరాధన ఎప్పుడూ సంపూర్ణంగా ఉంటుంది. అందుకే జ్ఞానోదయం సాధించాలనే ఆలోచన స్త్రీలకు ఎప్పుడూ రాదు, ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే అలాంటి పరిస్థితిని స్త్రీకి పురుషుడు ఎప్పుడూ కల్పించలేదు. పురుషులు మరొక దారిలో కూడా స్త్రీల సహాయాన్ని పొందుతూ వస్తున్నారు. ఎలాగంటే, ప్రేమ పేరుతో స్త్రీ పురుషుడిని మరీ పీడిస్తూ ఉంటుంది. బయట బాగా అలసిపోయి ఇంటికి చేరుకున్న పురుషుడికి ఒక పీడలా తయారైన భార్య ప్రేమ ఎదురవుతూ ఉంటుంది. దాంతో పీడలా తయారైన ఆ ప్రేమను భరించలేని పురుషుడు జ్ఞానోదయం గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. అంటే అది స్త్రీ నుంచి పలాయనమన్నమాట. ఆ రకంగా కూడా పురుషుడు జ్ఞానోదయం దిశగా వెళ్లేందుకు స్త్రీ ఎంతగానో సహాయపడింది. అలా తప్పుగానో ఒప్పుగానో పురుషులు ఖచ్చితంగా స్త్రీ సహాయాన్ని పొందినవారే. ఒప్పుగా అతి తక్కువ సార్లు, తప్పుగా చాలాసార్లు స్త్రీలు పురుషుడిని జ్ఞానోదయం వైపుకు పురుకల్పడం జరిగింది. కానీ కనీసం అలా అయినా పురుషుడు స్త్రీకి ఏమాత్రం సహాయపడలేకపోయాడు.
ఎందుకంటే ఈ ప్రపంచాన్నే పరిత్యజించి జ్ఞానోదయం గురించి ఆలోచించేంత ఎక్కువ సమస్యను పురుషుడు స్త్రీలకు ఎప్పుడూ ఏమాత్రం కలిగించలేకపోయాడు. ఎందుకంటే పూర్ణత్వంతో కూడిన స్త్రీ సంయమనానికి అలాంటి అవసరం ఎప్పుడూ రాలేదు, రాదు, ఉండదు. అందుకే ఆధ్యాత్మిక ప్రపంచంలో జ్ఞానోదయ సాధన కోసం ప్రయత్నించిన స్త్రీలు మనకు చాలా అరుదుగా, చాలా తక్కువగా కనిపిస్తారు. ఎందుకంటే స్త్రీ ప్రేమ ఎప్పుడూ సంపూర్ణత్వంతో నిండి ఉంటుంది. సతీ సహగమనం అనే ఆచారం పేరు మీద ఈ దేశంలో తమ భర్త చితిమంటల్లోకి దూకి అనేక వేల మంది స్త్రీలు సజీవ దహనమయ్యారు. అది పురుషుడి ఆధిపత్య భావనను సూచిస్తోంది. అది ఏ స్థాయిలో ఉందంటే, తాను జీవించి ఉన్నప్పుడు ఆమెను తన అధీనంలో ఉంచుకోవాలనుకోవడం మాత్రమే కాదు, తాను చనిపోయిన తర్వాత ఆమె ఏం చేస్తుందో అని భయం. అది స్త్రీలకు మాత్రమే వర్తించడం మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. గడచిన 10,000 సంవత్సరాలలో స్త్రీ చితిమంటలోకి దూకిన పురుషుడు ఒక్కడు కూడా లేడు. ఎవరైతే వాస్తవంగా ప్రేమించగలరో వారు ఎప్పుడూ ప్రేమలోనే ఉంటారు. ఎవరైతే అలాంటి ప్రేమలో ఉంటారో వారు ప్రేమను సాధిస్తారు. అలా ఎవరైతే ప్రేమను సాధిస్తారో వారే ప్రేమ అవుతారు.